Hi, hello, welcome to Bigg Boss season 12. M views చేస్తున్నటువంటి రివ్యూ ఇది. నా ఛానల్ని మీరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. కన్నడ బిగ్ బాస్ తెలుగులో చెబుతున్నటువంటి ఏకైక ఛానల్ M views. మీ సపోర్ట్తోనే ఇంత దూరం వచ్చింది. మీరు లైక్ చేసి షేర్ చేస్తే మరింత ముందుకు వెళ్తుంటాం. నిన్నటి super Sunday episode Abhishek eliminate అయ్యాడు. తన కెప్టెన్ వరకు తన అదృష్టం వచ్చినా కూడా ఆ అదృష్టం పూర్తి స్థాయిలో లేదు. ఓకే, రెండవసారి కెప్టెన్ అయ్యారు. రెండవసారి కెప్టెన్ అయినా సరే పూర్తి స్థాయిలో దాన్ని ఆస్వాదించకుండానే ఇంటి నుంచి బయటికి వెళ్ళిపోవాల్సి వచ్చింది. అలాగే నిన్నటి దాకా రూమర్ ఏంటి, రజిత్ చైత్ర ఇంటి నుంచి బయటికి వెళ్ళిపోతారు, వాళ్ళు ఒక వారం మాత్రమే ఉన్నారు వెళ్ళిపోతారు అన్న మాట కూడా అబద్ధమేమో అనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళు ఇంటిలోనే ఉన్నారు. ఇది సూక్ష్మంగా అంటే నామినేషన్ అయిన వాళ్ళందరూ గిల్లి, కావ్య వీళ్ళందరూ కూడా 9 మంది కూడా సేవ్ అవుతూ వచ్చారు. చివరిలోన ఒకరు బయటికి వెళ్ళిపోయారు. ప్రతి వారం ఎవరో ఒకరు బయటికి వెళ్ళిపోవాలి, అదేమి గొప్ప ఆశ్చర్యకరమైన విషయం కాదు. కాకపోతే కెప్టెన్గా ఉంటూ బయటికి వెళ్ళిన అరుదైన ఘటన మాత్రం అభిషేక్కే జరిగిందని మనం చెప్పాల్సి వస్తుంది. ఒకవేళ ఈసారి తను సేవ్ అయి ఉండింటే ఇమ్యూనిటీ వచ్చేది అతనికి నెక్స్ట్ వీక్. సో ఇది ఈ వారం మెయిన్ కీలకమైన పాయింట్. నిన్న సాటర్డే ఎపిసోడ్లోన ఒక చిన్న చర్చ జరిగింది. ఏంటి అంటే కెప్టెన్సీ రూమ్ ఎంత సెయింట్గా ఉంటుంది, ఎంత పవిత్రంగా ఉంటుంది, దాన్ని అందరూ కలిసి ఎలా చెడగొట్టేశారు. సరే, మొత్తం ఎలాగో అలాగా గిల్లి మీద వేశారు. ఎందుకంటే పాపాల భైరవుడు ఇంట్లో ఎవరైనా ఉన్నారంటే గిల్లి మాత్రమే. ఏదైనా సరే గిల్లి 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 అనేస్తే కనుక అయిపోతుంది. నాకు తెలిసి ఇంట్లో వాళ్ళందరూ కూడా గిల్లి పేరు చెప్పి సేఫ్ గేమ్ ఆడుతున్నారా అని డౌట్ కూడా ఈ వాటి నుంచి మొదలైంది. ఎందుకంటే ఏ ఎపిసోడ్ అన్న తీసుకోండి, ఏ ఘటనను తీసుకోండి, కిచ్చా సుదీప్ సార్ దగ్గర వచ్చి నిలబడగానే అందరి నోటి వెంట వచ్చేది గిల్లి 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 గిల్లి. మీరు ఎంత అరిచి గీ పెట్టినా కూడా గిల్లి సేవ్ అవుతూనే వచ్చాడు. అతని ఆట జనాలకు నచ్చుతోంది. నిజం చెప్పాలంటే కూడా అతను ఏదో కామెడీ చేస్తాడు అంతవరకు ఓకే, కొన్ని పర్సనల్ లైన్లు దాటుతున్నాడు, అది మనం కాస్త సీరియస్ నోట్తో తీసుకోవాల్సిందే. అంతే తప్ప అతను ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ కూడా ముళ్ళులాగా ఏం మారిపోలేదు. తాను మైండ్ స్ట్రాటజీతో పాలిటిక్స్ ప్లే చేయట్లేదు. వెనకటి నుంచి వెన్నుపోటు పొడవడానికి అతని సిద్ధంగా లేదు. ఏదున్నా నేరుగా చెప్తున్నాడు, నేరుగా ఆడుతున్నాడు. సో కిచ్చా సుదీప్ గారు ఒక మాట అంటూ ఉంటారు, అందరికీ గిల్లి వల్ల ప్రాబ్లం కానీ గిల్లికి ఎవరి వల్ల ప్రాబ్లం లేదు. తన ఆట తాను ఆడుకుంటూ వెళ్ళిపోతూ ఉన్నాడు. అందరూ కూడా గిల్లి పేరు చెప్తూ తప్పించుకోవడానికి చూస్తూ లేదా సుదీప్ గారి ముందు మాస్క్ వేసుకోవడానికి ప్రయత్నించిన వాళ్ళందరూ కూడా ఒక్కొక్కరుగా ఖచ్చితంగా వెళ్ళిపోతారేమో అనిపిస్తుంది. ఇకనైనా సరే గిల్లి ధ్యాస వదిలిపెట్టి, గిల్లి నామాన్ని జపించడం వదిలిపెట్టి వాళ్ళ ఆట వాళ్ళు ఆడితే కనీసం చూడడానికి బాగుంటుందేమో అని. ఎందుకంటే చూసే వాళ్ళకు విసుగు పుట్టేస్తుందండి. మీరు చూడండి, మీరు ఎప్పుడు చూసినా ధ్రువంత్ అయినా లేదా అశ్విని అయినా రఘు అయినా ఎవరైనా చివరికి కావ్య కూడా గిల్లి పేరే తీసుకుంటుంది. పోనీ గిల్లి పేరు తీసుకుంటున్నారు, గిల్లిని కాదని ఇల్లు ఎలా ఉంటుంది ఊహించగలరంటే అస్సలు ఊహించలేరు. Minus Gilli Bigg Boss house మీరు ఆలోచించండి ఎలా ఉంటుంది, ఎంత నిశ్శబ్దంగా మారిపోతుంది, ఎంత నీరసంగా మారిపోతుంది, ఎంత బోర్డంగా ఉంటుంది. గిల్లి అనేటువంటి ఒక క్యాండిడేట్ ఉండడం వల్లే అట్లీస్ట్ అక్కడ ఒక ఫన్ క్రియేట్ అవుతుంది, అక్కడ ఎంగేజింగ్ ఎలిమెంట్ అంటూ ఒకటి ఉంటుంది. లేకుంటే బిగ్ బాస్ హౌస్లో ఎంగేజ్మెంట్ ఎలిమెంట్ ఏముందండి? రాశిక సూరజ్ లవ్ ట్రాక్ని చూడడానికి మనం బిగ్ బాస్ చూడాల్సింది. లేదా అశ్విని గౌడ్ ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడేసి ఇప్పుడు 2Oగా వచ్చేసాను నేను, మళ్ళీ మొన్నటి దాకా చేపలు తిన్నాను, ఇప్పుడు నేను కొంగని సాధుని అంటే ఎవరైనా నమ్ముతారా? నమ్మరు. సో ఎవరైనా సరే అక్కడ కావాల్సింది ఎంగేజింగ్ చేసే వాళ్ళు ఎవరున్నారు. స్క్రీన్ ఇప్పుడు అశ్విని ఏమంటుంది, నా కంటెంట్ తను తీసుకుంటున్నాడు, నా ఫుటేజ్ అతను తీసుకుంటున్నాడు అని అంటున్నారు. కానీ అందరూ కలిసి గిల్లి ఫుటేజ్ అనే గొడుగు కింద వాళ్ళు జాగ్రత్తగా ఉంటున్నారు. అది మీరు అందరూ మర్చిపోతున్నారు. ప్రతి ఒక్కరు కూడా గిల్లి పేరు చెప్పి అటెన్షన్ డ్రాగ్ చేయడానికి తాము సేఫ్ అయిపోవడానికి ప్రయత్నిస్తున్నారేమో అని నాకైతే పక్కాగా అనిపించింది నిన్నటి సండే ఎపిసోడ్ చూస్తే. ఓకే, దాన్ని కాస్త పక్కన పెట్టేస్తే ఇప్పుడు ఏంటంటే గిల్లీని మళ్ళీ చూడండి, సండే ఎపిసోడ్ ఫండే కావాలంటే మళ్ళీ గిల్లీనే కావాలి. గిల్లి వారం రోజుల నుంచి ధ్రువంతును కెలుకుతూ వస్తూ ఉన్నాడు. నేను చూసిన ధ్రువంత్ అనే పుస్తకం రాస్తాను, నాను కండ ధ్రువంత్ హోగిదని జీవంతగా వెళ్ళిపోయాడు వాడు అనేటువంటి పుస్తకం రాస్తాను, అది ఇదని బాగా సతాయించాడు. సుదీప్ దాన్నే పట్టుకున్నాడు, వేరే దారి లేదు. మీరు ఆలోచించండి, హోస్ట్కైనా మెంబర్స్కైనా వ్యూయర్స్కైనా అందరికీ బిగ్ బాస్ సీజన్ 12లో ఏకైక కామెడీ దిక్కు ఎవరు అంటే గిల్లీ నట మాత్రమే. ఇది ఎవరు కాదనలేనటువంటి సత్యం. నేను అతన్ని సపోర్ట్ చేస్తున్నాను కాదు, అతను సపోర్ట్ చేయాల్సిన అవసరం మనకు లేదు. అతను చేస్తున్న తప్పులు చాలా ఉన్నాయి, అతను చాలా పర్సనల్గా వెళ్ళిపోతున్నాడు, అది రాంగ్. అది కొంతమంది ఇరిటేట్ అవుతున్నారు, ఎస్ it is wrong. దాన్ని గేమ్ ప్లేన్ అని తను అనుకుంటున్నాడు, భ్రమలో ఉంటున్నాడు అని కొంతమంది అంటున్నారు, ఎస్ అది కూడా కరెక్టే. మళ్ళీ ఇవన్నీ కాదనుకొని మీరు బిగ్ బాస్ హౌస్ని లైవ్గా ఉంచే సత్తా మీలో ఎవరికి ఉంది, అది చెప్పాలి కదా.
ఒక్కసారి కాస్త సైలెంట్ అయిపోయాడు అనుకోండి, అతను బిగ్ బాస్ హౌస్లోనూ మనం చూడగలము? మనం పోనీ రన్ చేయగలరా? ఒక వారం ఎపిసోడ్ చూపించగలరా? చూపించలేరు. It's a valid truth. So Gilli జపం చేయడం మానేసి మీ ఆట అయితే మీరు ఆడితే, మీరు కెలిగితే ఆయన కెలుగుతాడు. ఇప్పుడు ఏమైపోయింది ప్రస్తుతం, మీరందరూ కలిసి పరోక్షంగా గిల్లీ సామర్థ్యాన్ని ఒప్పుకుంటున్నారు. గిల్లీ his super హీరోని మీరే ఒప్పుకుంటున్నారు, బయట వాళ్ళు కాదు, ఇంట్లో వాళ్ళే ఓటేసేస్తున్నారు. నాకు తెలిసి అందరూ కలిసి అతన్ని తిడుతూ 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 కప్పు చేతికి ఇచ్చేసి వెళ్ళిపోతారేమో అనిపిస్తుంది నాకు. కప్పు అతనికి దక్కకూడదు, ఆట పోటీగా ఉండాలంటే మీరు గట్టిగా ఆడండి, అంతే తప్ప అతని పైన కామెంట్ చేయడం కాదు. సూరజ్ గిల్లి పేరు తీసుకుంటాడు, రాశిక గిల్లి పేరు తీసుకుంటుంది, అందరు గిల్లి పేరే కదా. గిల్లి పేరు తీసుకున్న వాళ్ళు ఎవరు ఉన్నారు? ఒక్క ధనుష్ మాత్రమే నాకు అలా అనిపించట్లేదండి అని అన్నారు. ఓకే, ఇక్కడ ఫన్ టాస్క్ వస్తే కనుక గిల్లి చేత నువ్వు ఎవరెవరిపైన పుస్తకాలు రాస్తావు అని చెప్తే రఘు గురించి చెప్పు అంటే అదే చెప్తాడు. రఘు ఏదో వీరుడు సూర్యుడు ఇక వచ్చేసాడు, బాక్స్ బద్దలైపోతుంది అంటే బాక్స్ బద్దలు కాలేదు, ఒంటింట్లోనూ వెల్లుల్లి బద్దలైపోతుంది అని కామెడీగా కొట్టి పడేశాడు అనమాట అవతల. సో అలాగే అందరి గురించి రాస్తుంటే మళ్ళీ ధ్రువంత్ గురించి రాయమంటే ఏదో కామెడీగా చేశాడు, సరే నవ్వుకున్నారు. ఆ తర్వాత రక్షిత టాపిక్ వచ్చింది. ఇక్కడ ఇద్దరు చూడండి ఎంటర్టైన్మెంట్, ఒకరు రక్షిత ఒకరు గిల్లి, వీళ్ళిద్దరే ఇంటిని కొంచెం జాగ్రత్తగా ముందుకు తీసుకెళ్తున్నారు. రక్షిత ఏంటంటే తన అమాయక మాటలు కావచ్చు, లేదా తెలిసి తెలియనట్టు తాను నటిస్తోందా, తన వయసు 25, తన వయసు 21, తానేమైనా ముసల్దా లేదా చిన్నపిల్ల, ఇవన్నీ కూడా పనికి రానటువంటి టాపిక్స్ బిగ్ బాస్ హౌస్ లో కంటెస్టెంట్లు పట్టుకొని ఊగులాడుతున్నటువంటి టాపిక్స్ ఇవన్నీ, అంతే కదా. సో రక్షిత గ్రే ఏరియా వెతుక్కొనింది. బిగ్ బాస్ సీజన్ 11లోన మంజు గ్రే ఏరియా కింగ్ గా ఆయన పరిగణించారు. ఆటలోన ఏదైతే ఎలా ఎక్కడ ఉండి ఆడొచ్చో, బ్లాక్ అండ్ వైట్ కాకుండా గ్రే ఏరియా ఎక్కడుందో క్రాక్ చేసినటువంటి ఆటగాడు, మేటి ఆటగాడు ఎవరంటే మంజునే అని తప్పకుండా చెప్పాలి. అందుకే సుదీప్ గారు మొన్నటి రోజున చెప్పారు, మంజు లాంటి ఆటగాడు ఈ సీజన్ నుండి ఈ ఆట తీరే వేరుగా ఉండేదని. Yes, it is correct. అలాగే ఇక్కడ ఇంకొక గ్రే ఏరియా క్వీన్ తయారైంది. గ్రే ఏరియా క్వీన్ అంటే ఆటలో కాదు, నిద్రలో. ఎక్కడ నిద్రపోతే బాగుంటుంది, తాను ఎక్కడ అంటే లిఫ్ట్ దగ్గర, లిఫ్ట్ వెనక నిద్రపోతుంది, వాష్రూమ్లో నిద్రపోతుంది, ఆ తర్వాత డ్రెస్సింగ్ రూమ్లో నిద్రపోతుంది, ఎక్కడెక్కడైతే ఉంటుందో అక్కడంతా నిద్రపోతుంది. ఈవిడ నిద్రపోతున్న విషయం ఇంట్లో వాళ్ళకి ఎవ్వరికీ తెలియదు, కానీ ఒకే ఒక సీసీటీవీకి తెలుసు. ఆ సీసీటీవీ పేరు గిల్ టీవీ.
అదే సుదీప్ గారు చెప్పారు, ఈ ఇంట్లో గిల్ టీవీ ఉంది, ఆ గిల్ టీవీ చూడనటువంటి దృశ్యం అంటూ లేదు, ప్రతి ఒక్కటి కూడా బయట పెట్టడమే ఆ టీవీ ఉద్దేశం. అందుకోసం చూడండి, రక్షిత నిద్రపోతుంది డ్రెస్సింగ్ రూమ్ లో అని ఎంత చక్కగా ఎంత చతురతతోన గిల్లి బయట పెట్టేశాడు అందరి ముందు కూడా. సో ఇది గిల్లి అమాయకుడుగా కనిపించి ఆడుతున్నటువంటి మైండ్ గేమ్ పన్ అని మనం చెప్పొచ్చు. ఇంత చేసినా కూడా రక్షితకు మాత్రం గిల్లి అంటే చాలా ఇష్టం, గిల్లి ఉండాలి అంటుంది. అందుకోసమే తర్వాత టాస్క్ ఉంది ఒక టాస్క్. ఏంటి ఆ టాస్క్ అంటే పాము నిచ్చెన. అంటే హౌస్లోన కాటు వేసేటువంటి పాము లాంటి వాళ్ళు ఉన్నారు. పాము కాటేసిందనుకో పైనుంచి కింద పడిపోతాం. మనకు వైకుంఠపాళి తెలుసు కదా, మనకు చిన్నప్పుడు ఆడుకునే వాళ్ళం. పాములు ఉంటాయి, నిచ్చెనలు ఉంటాయి. ఎగదోసే నిచ్చెనలే కాదు, పడదోసే పాములు కూడా ఉంటాయి. సో ఈ ఇంట్లో పడదోసే పాము ఏది, ఎగదోసే నిచ్చెన ఏది అంటే ఏంటి? ఆటలో నీకు సహకరిస్తూ వాళ్ళ స్ఫూర్తితో ముందుకెళ్ళేటువంటి క్యాండిడేట్స్ ఎవరైనా ఉన్నారా, లేదా నిన్ను కాటు వేసి నిరుత్సాహపరిచి కాళ్ళు పట్టి లాగేసి జీరో చేసేటువంటి పాములు ఉన్నాయా అని రెండు బొమ్మలు పెట్టారు. యాక్టివిటీ అది బాగుంది. ఆ యాక్టివిటీలోన అందరూ కూడా దాదాపు 90% ప్రతి ఒక్కరు కూడా గిల్లినే పాముగా తీసుకున్నారు. అక్కడ మళ్ళీ అతన్ని హీరోగా నిలబెట్టడానికి ప్రయత్నించారు. సో ఇక్కడ ఒకే ఒక ఎవరు అంటే చెప్పాలంటే మన రక్షిత నిచ్చెన కింద తీసుకుంది, గిల్లి ఉండాలి, అతను నిచ్చెన లాంటి వాడు అని చెప్పింది అనమాట. ఆ తర్వాత చెప్పింది కావ్య. సో ఇక్కడ కావ్య పాము పడగ అనేటువంటి కాన్సెప్ట్ లోన ఎవరిని అంటే అడుగుతుంది, సార్ నేను రెండింటికి ఒకరే పేరు తీసుకోవచ్చా అని. కొంచెం సుదీప్ గారికి ఆశ్చర్యం అనిపించింది. సరే నీ ఇష్టం తీసుకోవాలి అంటే అప్పుడు రెండింటికి కూడా గిల్లీనే తీసుకుంటుంది. ఎంత అద్భుతమైన కాన్సెప్ట్ ఆమెకు అర్థమైందంటే ఆమె ప్రజలకు చెప్పబోతుంది ఏంటంటే గిల్లి వలన తనకు అపకారం జరగట్లేదు, అలాగని పెద్దగా ప్రయోజనము జరగట్లేదు. గిల్లి తన బలం, ఎందుకంటే తనకు అన్ని సందర్భంలోనూ తోడు నీడగా ఉంటున్నాడు, కష్ట సమయాల్లో ఉంటున్నాడు, ఇంటిల్లి పాది ఎదురైనా కూడా తన వాయిస్ కావ్య తరఫున వాయిస్ వినిపించడానికి సిద్ధంగా ఉన్నాడు, ఒక ప్లస్ పాయింట్. కానీ అదే గిల్లీనే తను ఏదైతే వద్దంటుందో ఆ పని చేస్తూ ఒక హింసకు గురి చేస్తున్నాడో అది బలహీనం. అంటే గిల్లి తన బలం, గిల్లి తన బలహీనత రెండు అతనే అని చాలా చక్కగా ఆవిష్కరించింది. మీరు చాలా జాగ్రత్తగా గమనించండి, గిల్లి కావ్య మధ్య ఉన్నటువంటి ఆ సంబంధ బాంధవ్యం చూస్తే అదేదో ఒక డీప్ రూటెడ్ ఎమోషనల్ కోషన్తో ఉన్నటువంటి ఫ్రెండ్షిప్ మించిన బంధం అని మనకు అనిపించదు. అలా అనిపించేది మీరు జాగ్రత్తగా గమనిస్తే సూరజ్ ఆ తర్వాత రషిక మధ్య కాస్త ఆ సీరియస్ నోట్ కనిపిస్తుంది, కానీ వీళ్ళ మధ్య కనిపించదు. చాలా సరదా సరదాగా గిల్లి ఎట్లా అంటే తనకు ఫన్ కోసం ఎవరి దగ్గరైనా మాట్లాడతాడు, ఏ ఇష్యూనైనా తీసుకుంటాడు, ఏ కాంటెస్ట్నైనా తను కామెడీగా మార్చగలిగే సత్తా ఉన్నటువంటి నాయకుడు. కాబట్టి గిల్లీని మనం తక్కువ అంచనా వేయడానికి వీల్లేదు. ఇక్కడ చూడండి, ఇక్కడ ఆ కాన్సెప్ట్ వచ్చింది ఏంటి, పాము పడగ అనే కాన్సెప్ట్ వచ్చినప్పుడు ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా రఘు ఏమంటారంటే గిల్లి తన కామెడీతో నా క్యారెక్టర్ని మార్చడానికి ప్రయత్నించాడు కాబట్టి అతను పాము లాంటి వాడు అని పాము కింద నిలబెట్టాడు. సూరజ్ ఏం చెప్తాడు, ఎప్పుడు కూడా కాళ్ళు లాగుతూ ఉంటాడు, ఆయన ఆడటం సరిగ్గా రాదు అని చెప్పి పాము దగ్గర నిలబెట్టాడు. అలాగే అశ్విని ఏమంటుంది, అసలు ఈ బిగ్ బాస్ హౌస్ లోన ప్రతి విషయంలో తల దూర్చి ఇబ్బందికి గురి చేసే వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది గిల్లి మాత్రమే అని చెప్పి గిల్లిని పాము దగ్గర నిలబెడుతుంది. ప్రతి ఒక్కరూ కూడా పాము దగ్గరే నిలబెట్టి గిల్లి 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 ఇలా చేస్తున్నాడు, గిల్లి ఇలా చేస్తున్నాడు అని చెప్పడం వల్ల ఏం జరిగింది, చివరికి ఏం జరిగింది అంటే ఖచ్చితంగా గిల్లి ఒక బలవంతుడని వీళ్ళందరూ నిరూపించారు. గిల్లి బలవంతుడు. ఎందుకు అతను బలవంతుడు అంటే అతను అందరికీ టార్గెట్ గా మారిపోయాడు. అంటే అందరూ ఏమనుకున్నారంటే గిల్లి ఈజీ టార్గెట్ అనుకుంటున్నారు. బట్ వాళ్ళు చేస్తున్న తప్పు ఏంటంటే వీళ్ళందరూ కూడా గిల్లీని టార్గెట్ గా చేసి అతన్ని హీరో చేస్తున్నారు ఇండైరెక్ట్ గా, అతన్ని శక్తిమంతుడని వీళ్ళే చెప్తున్నారు. సో ఈ విధంగా మీరు చూడండి, తెలుగు బిగ్ బాస్ లోన మనకు ఇమాన్యుయల్ ఉన్నాడు. ఇమాన్యుయల్ కూడా ఇంచుమించు ఇదే క్యారెక్టర్. ఇప్పుడు సరైన రేసులు వెనకబడి ఉండొచ్చు, కానీ మొదటి నుంచి కూడా కామెడీ కింగ్, టీఆర్పీ కింగ్ ఎవరంటే ఇమాన్యుయల్. ఒక్కసారి కూడా ఆయన నామినేట్ కాలేదు. ఇక్కడ కూడా గిల్లి చాలా సందర్భంలో నామినేట్ కాలేదు, ఒక రెండు సార్లు తప్పనిచ్చి. సేమ్ వీళ్ళిద్దరిని కంపేర్ చేసుకుంటే తెలుగు బిగ్ బాస్ లో ఇమాన్యుయల్, కన్నడ బిగ్ బాస్ లో గిల్లిని చూసుకుంటే ఇద్దరు కూడా సేమ్ పొటెన్షియాలిటీ, కామెడీ పొటెన్షియాలిటీ ఉన్నటువంటి క్యాండిడేట్స్ గానే మనకు కనిపిస్తారు. అక్కడ కూడా చూడండి, తనూజ వెంట కామెడీగా వెంట పడుతుంటాడు ఇమాన్యుయల్. ఇక్కడ కూడా కావ్య వెంట గిల్లి కామెడీగా వెంట పడుతూ ఉంటాడు. ఇద్దరిది కూడా అంతే. అక్కడ తనూజకు ఇమాన్యుయల్ మధ్య పెద్ద ఎమోషనల్ కోషంట్ ఏం లేదు. ఇక్కడ కూడా అంతే, పెద్దగా ఎమోషనల్ కోషంట్ ఏం లేదు. అందరి కాళ్ళు అతను లాగుతాడు, ఇక్కడ అందరి కాళ్ళు ఇతను లాగుతూ ఉంటాడు. ఇలా కంపేర్ చేసుకుంటే భలే మజాగా అనిపిస్తుంది. అక్కడ ఇమాన్యుయల్ ని పబ్లిక్ అద్భుతంగా మెచ్చుకునింది, ఆయన ఓట్లు వేస్తూ ఆయన ముందుకు నడిపిస్తుంది. ఇక్కడ కూడా అంటే గిల్లిని అత్యద్భుతంగా కన్నడ ప్రజలు గుండె హత్తుకున్నారు, మా గిల్లి అని అంటున్నారు. ఇంత అద్భుతమైనటువంటి పబ్లిక్ ఇమేజ్ ఉన్నటువంటి, అంటే ఇంట్లో ఉన్న వాళ్ళకి బహుశా తెలియదు అది బయట ఎలా పోర్ట్రే అవుతుంది, బయట గిల్లిని ఎలా చూస్తున్నారు అన్న విషయం వాళ్ళకి తెలియదు. కాబట్టి వాళ్ళు తమకు ఈజీ టార్గెట్ గిల్లి అని అనుకుంటున్నారు, కానీ but it is wrong opinion. ఈ ఇంట్లోన ఒక రక్షిత, ఒక గిల్లి, వీళ్ళిద్దరు ఈజీ టార్గెట్ అనుకుంటున్నారు. వీళ్ళిద్దరే strongest persons in the house. వీళ్లకు బయట పబ్లిక్ మద్దతు అత్యద్భుతంగా ఉంది. ఇది వాళ్ళకు తెలియనటువంటి సత్యం, మనకు తెలుస్తుంది. అలాగే సరే, ఇంకా గిల్లి విషయంగా అంతా ఇచ్చేస్తారు.
అసలు సుదీప్ గారు గిల్లీని చాలా అద్భుతంగా, మీరు చూడండి ఏ సండే ఎపిసోడ్ అయినా చేయండి చూడండి, గిల్లీని ప్రస్తావించనిదే ఎపిసోడ్ ఎండ్ కాదు, గిల్లీతో మాట్లాడిందే ఎపిసోడ్ ఎండ్ కాదు, రక్షితతో మాట్లాడిందే ఎపిసోడ్ ఎండ్ కాదు. వాళ్ళిద్దరి కామెడీ పంచుల మధ్యనే అలా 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 ఫండే టాస్క్ నడిచిపోతూ ఉంటుంది. అలాగని సుదీప్ గారు గిల్లీని ఏమన్నారా అంటే ఖచ్చితంగా అంటారు, ఆయన టార్గెట్ చేస్తారు, నువ్వు ఇలా కాదు మాట్లాడాలి, నువ్వు ఇలా కాదు చేయాల్సింది ఖచ్చితంగా అంటారు. మేము కూడా అదే చెప్తున్నాం, గిల్లి ఓకే ఆయన సరిగ్గా వ్యవహరించాల్సి ఉండింది, అది వాస్తవం. పర్సనల్ లైన్ దాటి కామెంట్ చేస్తున్నాడు, అది వాస్తవం. కానీ మిగిలిన వాళ్ళు దాన్ని అఫెన్స్గా తీసుకొని తాము డిఫెన్స్ మోడ్లో పడిపోకుండా తాము స్పోర్టివ్గా తీసుకోగలిగితే అసలు గిల్లి మాట అసలు సందర్భమే కాదు. మీరు ఎంగేజ్, మీరు ఎంటర్టైన్ ఆయన మీరు ఎంటర్టైన్ చేస్తున్నారు కాబట్టి ఆయన మీకు ఇన్వాల్వ్ అవుతున్నారు. మీరు కొంచెం లైన్ గీసుకొని జాగ్రత్తగా ఉండి, రజిత్ అదే అన్నాడు. రజిత్ ఒకటి మాట అంటాడు సుదీప్ గారితో, సార్ నేను అతను కూర్చొని మాట్లాడుకున్నాను సార్, వచ్చినప్పుడు నన్ను విపరీతంగా కాలు లాగాడు అన్నాడు కదా, 50 తర్వాత వచ్చావు, హాఫ్ సెంచరీ తర్వాత వచ్చావు, సెకండ్ హాఫ్ సెకండ్ హాఫ్ అని అంటూ ఉన్నారు రజిత్ని. కానీ రజిత్ పిలిచి కూర్చోబెట్టుకుని, ఏం రా నీ ప్రాబ్లం, నువ్వు కామెడీ చేయి, నువ్వు ఏమైనా కామెడీ చేయి, కానీ పూర్తి పర్సనల్గా రావద్దురా నాయన, బాగుండదు అని చెప్తే అతను రావట్లేదు. ఇలా సంయమనంతో కూర్చొని మాట్లాడేటువంటి ఓపిక అశ్విన్కి కానీ రఘుకు కానీ ధ్రువంతుకు కానీ లేకపోవడం వల్లే అతను రెచ్చిపోతున్నాడు. పైగా ఏంటంటే ఆటలోనూ వాళ్ళందరూ కాంపిటీటర్ అయినప్పుడు ఎవరి వీక్నెస్ ఏంటి, ఆ వీక్నెస్ తీసుకొని దెబ్బ కొట్టడం అనేటువంటిది తోటి కంటెస్టెంట్ హక్కు అవుతుంది, దాన్ని లాగే హక్కు ఎవరికి లేదనమాట. ఈ విధంగా చూసుకున్నా కూడా గిల్లీని మనం తప్పు పట్టాల్సిన అవసరం లేదు. అంటే ఇలాగని నేనేదో గిల్లీని సపోర్ట్ చేసి నెత్తిపైన మోసుకొని తిరుగుతున్నాను కాదు. యాజ్ ఎ రివ్యూయర్ నాకు 10 ఇంట్లో ఉన్న అందరు కంటెస్టెంట్లు ఒకరే, ఎవరు బాగా ఆడితే వాళ్ళ పేరు ఖచ్చితంగా తీయాల్సిందే, తీయకపోతే నా పోస్టుకు నేను న్యాయం చేసినట్టు కాదు. ఇక్కడ ఏంటంటే గిల్లీని వీళ్ళందరూ టార్గెట్ చేస్తున్నారు కాబట్టి నేను మాట్లాడాల్సి వచ్చింది. ఈ లెక్క ప్రకారం గిల్లి సరే అందరూ గిల్లి పేరు చెప్తారు, బట్ ఆయన నవ్వుతూ ఉంటాడు, స్పోర్టివ్గానే చేసుకుంటాడు, ఏమీ మాట్లాడలేదు, ఎవరు ఏమైనా చెప్పుకొని మీ ఇష్టం. ధ్రువంత్ కూడా అంటాడు గిల్లి చాలా అపాయకారి హానికారి అని. వారిని అపాయకారి హానికారి ఏముంది, ఆయన ఏమన్నా నీ పైన దాడి చేశాడా, బాంబులు వేశాడా, ఏం చేశాడు? నువ్వు ఇస్తున్నావు, నువ్వు అవకాశం ఇస్తున్నావు, ఆయన మాట్లాడుతున్నాడు, నువ్వు అవకాశం ఇవ్వద్దు, ఆయన ఎలా మాట్లాడతాడో చూద్దాం. సో ఇదే అనమాట పాము పడగ నిచ్చెన, వైకుంఠపాళిలో ఉంటుంది కదా, అలాగా పడవేసే పాముగా గిల్లీని అందరూ అభివర్ణిస్తారు. కావ్య మాత్రం ఇచ్చేస్తుంది. స్పందన తన స్ట్రెంత్గా చెప్తుంది, రక్షిత కూడా తన గిల్లీని నిచ్చెన కింద తీసుకుంటుంది. వీళ్ళిద్దరు పాజిటివ్ నోట్లో తీసుకుంటారు అనమాట. ఆ తర్వాత నామినేషన్లో 9 మంది ఉంటే ఒక్కొక్కరు ఒక్కొక్కరు పోగా చివరికి ముగ్గురు మిగులుతారు, మాలు, అభిషేక్ అండ్ Suraj ముగ్గురు మిగులుతారు. ముగ్గురు యాక్టివిటీ రూమ్లో వచ్చినప్పుడు Kichcha Sudeep అంటారు, మీ ముగ్గురు ఈరోజు ఈ స్టేజ్కి వచ్చి నిలబడ్డారు, ఇంకా ఒక్క అడుగు దూరంలో మీరు ఇంటికి బయటకు వెళ్ళిపోవాల్సిన వాళ్ళు, మీరు ఎందుకు ఇక్కడున్నారో ఒకసారి ఆలోచించుకోండి. కేవలం గేమ్ ఆడామా, అది చేసామా, ఇది చేసామా కాదు, అంతకు మించి ఏమైనా చేయాలి. Suraj, it is a wake up call to you. నువ్వు ఎక్కడున్నావు, నువ్వేం చేస్తున్నావు, ఏ బంధాలు పెంచుకుంటున్నావు, అది నిన్ను ఎంత త్వరగా బయటికి పంపిస్తుందో తెలుసుకుని ఆడితే మంచిది, తెలుసుకోకపోతే నీ ఇష్టం. అలాగే మాలును కూడా అంటారు, నువ్వు బెస్ట్ ప్లేయర్, నీకు మంచి కాంపోనెంట్ ఉంది. ఇంకో మాట కూడా చెప్పాడు, బయట మీకు అద్భుతమైన మద్దతు ఉంది, ప్రజలు ఓట్లు వేస్తున్నారు, వాళ్ళ ఆశను నీరు గార్చొద్దండి మీరు అని. సో ఆయన కది చెప్తారు. సో అభిషేక్ బయటకు వచ్చేస్తాడు అనమాట. సో ఇదండి సండే రోజు ఎపిసోడ్. సో సండే రోజు ఎపిసోడ్ మొత్తం న్యూక్లియస్ పాయింట్ ఎవరంటే గిల్లి అయిపోయారు. ఆ తర్వాత అభిషేక్ బయటకు వచ్చాడు. ఇప్పుడు ఇంట్లో ఏం జరుగుతుందో చూడాలి. మళ్ళీ ఇప్పుడు ఏమవుతుంది, రజిత్ చైత్ర మళ్ళీ ఎలా ఉంటారు, వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళు ఈ యాక్టివిటీలోనూ ఉంటారా లేదా, ఎందుకంటే ఇంతవరకు వాళ్ళు గెస్టులుగా ఉన్నారు, మళ్ళీ ఇప్పుడు ఏం చేస్తారు వాళ్ళు, వాళ్ళు మళ్ళీ యాక్టివేట్ అవుతారా లేదా? ఎందుకంటే సీజన్ 11లోన రజిత్ కావచ్చు, చైత్ర కావచ్చు, ఫైర్ బ్రాండ్గా ఉన్నటువంటి వాళ్ళు, వాళ్ళిద్దరు ఒక్క రేంజ్లో చూపించినట్టు వాళ్ళు. 50 రోజుల తర్వాత వచ్చినటువంటి రజిత్ చివరి దాకా ఉన్నాడు. మళ్ళీ ఆ మ్యాజిక్ మళ్ళీ రిపీట్ అవుతుందా, చైత్ర మ్యాజిక్ మళ్ళీ రిపీట్ అవుతుందా, వీళ్ళిద్దరూ కూడా స్టన్నింగ్ పర్ఫార్మెన్స్ ఇస్తారా, మిగిలిన వాళ్ళకంటే బెటర్గా నిలబడతారా, లేదా నెక్స్ట్ వారమే బయటకు వచ్చేస్తారా? అదే సీజన్ 11లో శోభా శెట్టి వచ్చినట్టు, ఆమె తెలుగు బిగ్ బాస్ సీజన్లో చివరి దాకా ఉంది, ఇక్కడ మాత్రం ఒక వారానికి బయటకు వచ్చేసింది. మళ్ళీ వీళ్ళిద్దరి పరిస్థితి ఏంటి, వీళ్ళిద్దరు కూడా అలాగే ఉంటారా, మ్యాజిక్ ఏమైనా జరుగుతుందా, ఇవన్నీ కూడా మనం ఎదురు చూడాలి. గిల్లి తన ఆట మార్చుకుంటాడా, అదే పంథాలో వెళతాడా, ఇది కూడా మనం చూడాలి. సో గిల్లి పట్ల వీళ్ళ ప్రవర్తన మారుతుందా, మళ్ళీ అలాగే ఉండి అతన్ని తిట్టి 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 అని చేతి కప్పిచ్చి పంపించేస్తారా, ఇది కూడా మనం చూడాల్సిన అవసరం ఉంది. ఈ రోజు ఎపిసోడ్ గురించి మళ్ళీ నేను మీకు రివ్యూ ఇస్తాను. ప్రతిరోజు నా రివ్యూ చూడడానికి M views ఛానల్కు ఖచ్చితంగా వచ్చేసేయండి. టైం కాస్త అటు ఇటు కావచ్చు, రివ్యూ ఇవ్వడం మాత్రం పక్కా. ఎప్పుడు ఇచ్చానని కాదు, ఇచ్చానా లేదా అనేది పాయింట్ అవుతుంది. అలాని కాదు, ఖచ్చితంగా టైంకి ఇస్తాను. మంచి రివ్యూ ఇవ్వడానికి ప్రయత్నిస్తున్నాను. This is Ramthotu Madhusudan signing off.